ఫస్ట్ డే మీరు ఇది చెప్పారు కదా సార్, అది కట్టుకోమని. ఓ- ఇలా కట్టుకున్న మర్నాడే నాకు మాకు ఒకళ్ళ దగ్గర నుంచి కాల్ వచ్చింది, మీరు వాయిస్తారా అండి మీకు సోలో సెప్టెంబర్ ఫస్ట్ నా అని నాకు వచ్చింది కాల్.
తనకి సెవెన్ సెవెన్ ఇయర్స్ అవుతుంది. హెడ్ ఇంజరీస్ అయినాయి.
హ్మ్.
యాక్సిడెంట్ అయ్యి.
హ్మ్.
అయితే అసలు తను కొంచెం అబ్నార్మల్ ఉంటారు. అసలు రోజు ఏడుస్తూనే ఉండేదాన్ని.
ఓకే.
అలాంటిది మీ క్లాస్‌లోకొచ్చాక మేడం అసలు నాకసలు ఎంత హ్యాపీయో. ఇ ఇంకవన్నీ జరిగినవన్నీ అంటారా? అవన్నీ వేరే విషయం.
చాలా హ్యాపీగా ఉంది మేడం నాకు.
అన్
అంటే ఏ, కోప ఆ, హో- కోపం అనేది చాలా ఎక్కువ ఉండేది ఇదివరకు, బాగా కంట్రోల్ అయిపోయింది కోపం అంతా.
హ్మ్. హ్మ్.
లాట్ ఆఫ్ చేంజ్ అన్నమాట.
Because I'm into construction field. So everybody is telling that without raising your voice, how you are making the works done. Every time hooponopono chant చేసుకోవడం వల్ల ఇప్పుడు ఏమవుతుందంటే I'm not getting angry at all. Also like that only I got a great opportunity to come back to Thailand.
ఆ! యెస్ చెప్పండి. మాట్లాడుకోండి ఫ్రెండ్స్ ఇద్దరు. ఏం చెప్పాలో చెప్పేసేయండి ఇద్దరు కలిసి. ఆహ్, మీరు
Thank you madam.
Very much అండి. Thank you. Thank you very much. Beautiful ఉన్నారు. బ్యూటిఫుల్. మన ఇద్దరం మ్యాచింగ్ మ్యాచింగ్‌లో ఉన్నాం ఈరోజు.
నేను ఇవాళ కంపల్సరీ మాట్లాడాలి అని అనుకున్నాను. నాకు చాలా రిజల్ట్స్ జరిగాయండి.
ఏదో ఒకటి చేయండి.
హ్మ్.
మా అందరం మేమందరం వింటాం. మీ ఫ్రెండ్ కూడా హ్యాపీ అవుతారు తాయారు గారు. తను కూడా చెప్పేస్తారు.
బాబు వాళ్ళ కెరీర్ గురించి అని నేను ఫస్ట్ నుంచి రాసుకున్నానండి.
ఓకే అండి. ఓకే.
అది రాసుకున్న రెండో నెల నుంచి మా పెద్ద బాబుకి ఆ, హోటల్లో ఒక హోటల్ స్టార్ట్ చేసుకున్నాడండి.
Wow! Amazing master. Very good.
మా చిన్న బాబు మైన్స్ లోకి వెళ్ళాడు, వాడికి కెరీర్ వచ్చింది.
Wonderful.
వాడికి ఇవ్వను అనుకుంటే ఒక గంటలోనే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ తీసుకెళ్ళి ఇచ్చేసి వెంటనే వాడికి మైన్స్ బిజినెస్ ఓపెన్ చేశారండి. ఆ, చాలా చాలా రిజల్ట్స్ అయ్యాయి. చాలా happy madam. Thank you, thank you madam. చాలా హ్యాపీ. చేతిలోనే అల్లావుద్దీన్ అద్భుత దీపం జీనీ ఉందండి.
అంతే. మళ్ళీ జీని ఇంకా వదిలే పని లేదు.
చాలా చాలా హ్యాపీగా ఉన్నామండి. చాలా హ్యాపీగా. Thank you madam, thank you.
So much love you. Yes అండి తాయారు గారు మీరు కూడా చెప్పేసేయండి. మీరు ఏ మీరు
నేను ఆ, మీ క్లాస్ లోకి వచ్చాక అంటే చాలా మిరాకిల్స్ నేను ఎలా ఊహించుకున్నానో అలాగే అపార్ట్మెంట్ కొనుక్కున్నామండి నేను నా విజువలైజేషన్ ద్వారా.
హ్మ్. You I know. I know.
మీకు ఇంతకు ముందు చెప్పాను కూడాని, మేము రెడ్ కార్ కావాలని నేను విజువలైజ్ చేసుకున్నాను. త్రీ సిక్స్ నైన్ నెంబర్ కావాలనుకుంటే అదే వచ్చింది మాకు car number last లో.
హ్మ్. Oh my God!
టెస్లా Tesla technique అండి త్రీ సిక్స్.
Very
ఆ ఇన్నర్ వర్క్ ద్వారా ఆ ఇప్పుడు మనం ఇదివరకు అరిచేసుకుని తిట్టేసుకుని అన్ని చేస్తాం కదండి, కానీ క్లాస్కి వచ్చిన తర్వాత కామ్ అయ్యి ఏదైనా ఎవరినైనా అడుగుదామన్నా ఎవరైనా ఏదైనా అందామన్నా అది రావట్లేదు.
హ్మ్. Yes, I know.
అది కామ్ అయిపోయింది.
Good.
అది కామ్ అయిపోయింది.
Thank you very much. Yeah, Tayaru గారికి అండ్ వాళ్ళ ఫ్రెండ్ లక్ష్మి గారికి ఇద్దరు గట్టిగా కంగ్రాచులేషన్స్. బ్యూటిఫుల్.
నమస్తే అండి, I'm sorry, please forgive me, thank you, I love you.
Love you so much అండి. చెప్ yes.
Hello, నా పేరు రమణి అండి. నేను నా పేరు రమణి, పద్మావతి త్యాగరాజు సిస్టర్ని నేను. తను చెప్పింది తను చెప్పింది నాకు. ఓకే, నేను హైదరాబాద్ లో ఉంటాను.
ఓన్ సిస్టర్, ఓన్ సిస్టర్ అండి?
అవునండి.
My God.
అవునండి అవునండి.
మరి ఏమైపోయారు మీరు?
సంజయ్, యాక్చువల్లీ నాకు ఇదిగోండి ఫస్ట్ డే మీరు చెప్పారు కదా సార్, అది కట్టుకోమని, కట్టుకుని మీకు ఏది కావాలో మీరు చేయమన్నారు.
ఆ!
ఓకే, నేను అనుకున్నా యాక్చువల్లీ నాకు ఈ ఇంకా తొందరలో నాకు ప్రోగ్రామ్ రావాలి, సోలో ప్రోగ్రామ్ అని అనుకున్నా.
అవును. హ్మ్.
యాక్చువల్లీ నేను వీణ వాయిస్తాను, నేను వీణ.
హ్మ్. మరి మాకెప్పుడు వినిపిస్తారు? ఆ!
షూర్ షూర్, ఇందులో వినిపించ బహుశా ఇప్పుడు వినిపించకపోవచ్చు, నేను వీడియో చేసి నేను పంపిస్తాను వాళ్ళకి.
Sure.
Okay, అది దీన్ని పెట్టుకోగానే నాకు సెప్టెంబర్ వెంటనే ఇలా కట్టుకున్న మర్నాడే నాకు మాకు ఒకళ్ళ దగ్గర నుంచి కాల్ వచ్చింది, మీరు వాయిస్తారా అండి మీకు సోలో సెప్టెంబర్ ఫస్ట్ నా అని నాకు వచ్చింది కాల్.
ఆ!
అది
This this is the creation. Yeah! Create కదా! అంతే.
అది ఫస్ట్. యా.
అందరూ ఆ రమణి గారికి గట్టిగా అమేజింగ్. ఫస్ట్ టైం క్లాస్కి వచ్చారు. Amazing, beautiful.
I'm sorry.
Congratulations.
Congratulations, Ramani.
Ramani గారు Congratulations.
Congratulations.
Amazing, amazing. Yes, చెప్పండి.
Thank you అమ్మా, I love you అమ్మా.
Thank you so much అండి.
ఫస్ట్ టైం అమ్మా మీతో మాట్లాడుతున్నా.
I know, beautiful face.
చాలా చాలా బాగున్నాయి madam me classes.
Thank you very much.
మీరు చాలా బాగున్నారు. మా బాబు స్కూల్కి వెళ్ళడానికి బాగా డుమ్మాలు కొట్టేది, బాగా సతాయించేది. కాలు చేతులు కట్టుకొని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టేది. అయితే మొన్న మార్చిలో మేము ఇక్కడ యూనివర్సిటీలో యూనివర్సిటీలో జాబ్ చేసే వాళ్ళకి ఉంటదమ్మా, భారతీయ విద్యా భవన్ విద్యాశ్రమం స్కూల్, పబ్లిక్ స్కూల్. అందులో వాళ్ళకి మాత్రమే అలా ఉంటది. మేము ఇక్కడనే ఉంటాం, ఓన్ హౌస్, కానీ బయట వాళ్ళకి ఇవ్వరు, చాలా కష్టంగా ఇస్తారు.
Okay.
బట్ మేము ట్రై చేసాము, చాలా ఈజీగా దొరికింది.
ఓకే అండి.
అప్పుడు Gratitude book రాశాను, గ్రాటిట్యూడ్ బుక్ క్రియేషన్ లో రాసుకున్నా ఒక వన్ వీక్.
Okay. Excellent, beautiful.
Techniques చేశాను, hooponopono చేసుకున్నాను, చాలా ఈజీగా వచ్చిందమ్మా సీటు.
Excellent.
ఇప్పుడు చాలా హ్యాపీగా స్కూల్కి వెళ్తున్నాడు.
Thank you very much. అందరూ గట్టిగా హేమలత గారికి ఇంకో
Congratulations.
నమస్తే. I'm sorry, please forgive me.
నమస్తే.
Thank you, I love you ma'am.
Wow, amazing అండి. ఎస్, చెప్పండి.
ఈ మధ్య ఏమైందంటే మా పిల్లలిద్దరూ, ఒక బాబు కెనడాలో ఉన్నాడు, నేను డాక్టర్, ఆ నేను డాక్టర్ సంతు.
ఏ
ఎస్.
అంటే మీరేనా
తర్వాత మా ఆ, మా
ఇన్ our group? Yes, చెప్పండి.
ఆ, మా బాబు కెనడాలో ఉంటాడు, పెద్ద బాబు. చిన్న బాబు ఏమో అమెరికాలో ఉన్నాడు. వాళ్ళిద్దరికి ఆ, కొంచెం చిన్న చిన్న ఛాలెంజెస్ వచ్చినాయి మేడం. నెక్స్ట్ డే మీరు సరిగా ట్యాపింగ్ క్లాస్ లో చెప్పేశారు. <laughs> సో నేను అది స్టార్ట్ చేశాను. ఆ, చాలా వరకు ఇంప్రూవ్మెంట్, చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది మేడం.
Very
Very very improvement. చాలా హ్యాపీగా ఉంది మేడం నాకు.
good.
అంటే ఏ, కోప ఆ, హో- కోపం అనేది చాలా ఎక్కువ ఉండేది ఇదివరకు, బాగా కంట్రోల్ అయిపోయింది కోపం అంతా. లాట్ ఆఫ్ చేంజ్ అన్నమాట.
Sorry, please forgive me. Thank you. I love you, madam.
Thank you, I love you అండి కార్తిక్ గారు. చెప్పండి, ఎలా First time మా క్లాస్కి రావడం?
Yes, madam. Uh, yes, madam. This is the first uh, session, madam, actually. Thank you so much for your teachings and everything, madam.
Session.
I am in Thailand, actually. But ఏంటంటే, yes, yes, there's a time difference from India.
Oh, Thailand. Okay.
So, yes.
I
So every day minimum it will be twelve thirty, one o'clock. But me energies వల్ల <laughs> I am able to get up again at five o'clock to do meditation.
Oh my God.
So అది డిఫరెన్స్ అనేది నాకు తెలియట్లేదు. ఇంతకుముందు అయితే if I cross nine ten, I sleep by nine thirty, ten o'clock నార్మల్గా.
Okay అండి,
So that I'm not I'm able to gain back. Thank you so much. Just నేను హ్యాండ్ రైజ్ చేశాను, నన్ను తీసుకున్నందుకు very thank you, madam.
thank you so
I'm very grateful, thankful.
మేము
So every time hooponopono chat చేసుకోవడం వల్ల ఇప్పుడు ఏమవుతుందంటే I'm not getting angry at all.
Excellent.
Whatever they say also I'm not taking into, because I'm into construction field. So everybody is telling that without raising your voice, how you are making the works done. So uh, ఇండియాలో ఉన్నప్పుడల్లా we have to raise our voice to make the works done, that but which is habituated actually. But here, here the Thailand people are also like that only. I got a great opportunity to come back to Thailand. Thank you so much for your teachings, madam. That's all.
Thank అండి కార్తిక్ గారికి అందరూ గట్టిగా యంగ్ బ్యూటిఫుల్.
Congratulations.
ఏం మేనిఫెస్ట్ చేశారు Manju? Butterfly, beautiful butterfly on this planet. చెప్పండి. ఎందుకు వాయిస్ వచ్చేసింది?
I'm sorry. I love
Love you so much.
three days మనకి అప్పుడు హాలిడేస్ వచ్చినప్పుడు మీరు అన్నారు, ఆ, నాకు నేను త్రీ డేస్ తర్వాత వింటాను అందరూ ఏం మేనిఫెస్ట్ చేస్తారో అనేసి అని చెప్పి. ఆ, నేను డిసైడ్ అయ్యాను. నేను త్రీ డేస్ తర్వాత డిసైడ్, నేను కంప్లీట్ గా ఏమని చెప్పానంటే I choose to something, నేను మిరాకిల్ ఏదైనా మేడంతో షేర్ చేయాలి అండ్ కొంచెం అది యూనిక్ గా ఉండాలి అనేసి అని చెప్పి. మేము కొత్త ఇంటికి షిఫ్ట్ అవుతున్నాము. సో Shift అవుతుంటుంటే ఇంటీరియర్ కి వాటికి అన్నిటికి సెట్ చేసుకున్నాను.
Wow.
బట్ నాకు ఇంకొక టూ ల్యాక్ షార్టేజ్ వచ్చింది యాక్చువల్లీ. సో మా చిన్న తమ్ముడు ఫోన్ చేశాడు, అక్క కొత్త ఇంటికి ఎప్పుడు షిఫ్ట్ అవుతున్నావు? నా తమ్ముడు ఎయిట్ ఎయిట్ ట్వంటీ ఫోర్ అంటే అదే డేట్ కి ముహూర్తం పెట్టారు మ్యామ్.
డేట్కి
సో కి షిఫ్ట్ అవుతున్నావు, క్యా చెయ్యే తెరకో అనేసి అడిగాడు మ్యామ్. नहीं भाई कुछ नहीं चाहिए, ఏమొద్దు భాయ్ అని, ఫ్రిడ్జ్ అయితే తెరే పాస్ నహీ హై, ఎంత అవుతుంది? లక్షన్నర అనుకుంటున్నాను, నువ్వు సెలెక్ట్ చేసుకో నేను తీసుకుంటాను అన్నాడు మ్యామ్.
<laughs>
మ్యామ్ తను ఫ్రిడ్జ్ అనే చెప్పాడు. నెక్స్ట్ అది అయిపోయింది, ఫ్రిడ్జ్ మేనిఫెస్ట్ అయిపోయింది వన్ పాయింట్ ఫైవ్. Then అన్నయ్య ఫోన్ చేశారు. అన్నయ్య ఫోన్ చేసి హా మంజు అదే ఎప్పుడు షిఫ్ట్ అవుతున్నావు అంటే అదే ఎయిత్ ని అన్నయ్య మమ్మీ డాడీ వాళ్ళు ఇదే మొత్తం పెట్టారంటే ఓకే డన్, ఏం కావాలి అంటే నేనే ఇప్పుడే యానివర్సరీ అది చేసాం, చాలా ఖర్చు అయింది అందరికీ, ఇప్పుడు ఏమొద్దన్య. యాక్చువల్లీ నేను ఎక్స్పెక్ట్ చేయను మ్యామ్, because నేనే మేనిఫెస్ట్ మీరు చెప్పారు కదా మీ స్టూడెంట్స్ ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు అయ్యా కదా మ్యామ్.
I I know. Uh-huh. Mm.
సో మీ స్టూడెంట్ ని కదా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
I know.
సో అన్నయ్య అన్నారు లేదు లేదు నేను నీకు ఏదైనా తీసుకుంటాను, ఫ్రిడ్జ్ తీసుకుంటాను అన్నాడు. అన్నయ్య రాజేష్ ఆల్రెడీ తీసుకుంటున్నాడు అని అంటే వెరీ గుడ్, అయితే నేను ఒక పని చేస్తాను, నేను వస్తాను కదా అప్పుడు ఇంటికి ఏం రిక్వైర్మెంట్ ఉంటుందో చూసి తీసుకుంటాను. So nearly two point five three two lakh above ma'am, three lakh వరకు manifestation.
Congratulations, Manjula, uh, butterfly, uh, beautiful butterfly manifestations. అందరూ గట్టిగా గట్టిగా క్లాప్స్ కొట్టండి.
Very good.
Yes, I'm sorry, please. Okay, thank you, love you.
<laughs> Thank you madam. Thank you. <chuckles> నేను న్యూ స్టూడెంట్ మేడం.
బాగుంది, చెప్పండి. Blouse.
Thank you madam. మీరు కూడా చాలా బాగున్నారు. <chuckles> Thank you madam. Madam ఇన్ని రోజుల నుంచి మాట్లాడాలనుకున్నాను కానీ ఏదో భయం.
I know, మీరు అసలు ఇంత బ్యూటిఫుల్ గా ఎప్పుడు మాట్లాడుతున్నారు.
<laughs>
చెప్పండి.
అయితే మేడం నాకు ఇంట్లో పరిస్థితులను బట్టే నేను ఈ క్లాస్ లో జాయిన్ అయ్యాను. మా హస్బెండ్ కి అంటే నెగిటివ్స్ చెప్పకూడదు, కానీ నేను ఎంత రిలీఫ్ అయ్యాను అనేది మీకు తెలియాలి కదా.
I know, I know.
అసలు రోజు నేను ఏడవని రోజు ఉండదు మేడం అసలు. తనకి సెవెన్ సెవెన్ ఇయర్స్ అవుతుంది, హెడ్ ఇంజరీస్ అయినాయి, యాక్సిడెంట్ అయ్యి. అయితే అసలు తను కొంచెం అబ్నార్మల్ ఉంటారు, అసలు రోజు ఏడుస్తూనే ఉండేదాన్ని.
Okay,
అలాంటిది మీ క్లాస్ లోకి వచ్చాక మేడం అసలు నాకు అసలు ఎంత హ్యాపీయో. ఇ- ఇంకవన్నీ జరిగినవన్నీ అంటారా, అవన్నీ వేరే విషయం.
I know.
నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను మేడం నేను.
Inner child connect అయిపోయారు మీ ఇన్నర్ చైల్డ్ మీ పాపని.
ఆ ఆ, అవును మేడం అయ్యాను. ఆ, ఉంది madam.
Yeah,
Madam. <laughs> Thank you madam. Thank you. నేను ఇంతకన్నా మాట్లాడలేను కూడా మీతోటి.
ఇంక ఒక్క ఒక్క మెతుకు చాలు అంటారు చూసారా, ఒక్క నవ్వు హ్యాపీగా ఉన్నారు చెప్పడానికి.
ఆ.
ఎస్ ఎవ్రీబడి, అంత బ్యూటిఫుల్ బటర్ఫ్లై కి కంగ్రాచులేషన్స్ గట్టిగా on success.
Congratulations.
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 Forever.
Congratulations.